Hi viewers, Jaganmohan Reddy and ఆ పార్టీలో ఉన్నోళ్ళు ఎంత దిగజారుతారంటే, ఎంత గలీజ్గా వాళ్ళు తయారవుతారంటే, అధికారంలో ఉన్న నాళ్ళేమో అసలు కుల ప్రస్థానం తేవద్దు, ఏంటి మీరు అద్దెనిదని అన్నారు. ఎందుకంటే చెరుకుపల్లి దగ్గర ఆ పిల్లోడు గౌడు కులస్తుడు, ఆ పిల్లోడు చనిపోయాడు. చంపింది ఎవరు అంటే రెడ్డి కులస్తుడు. Then ఏంటి ఇంత దారుణంగా ఆ పిల్లోడిని చంపారు అని చెప్పేసి అంటున్న మూమెంట్లో రెడ్డి కులస్తుల అహంకారం అన్నట్టు బీసీలో ఉన్నటువంటి గౌడ కులస్తులు పిల్లల్ని ఆ రకం చేసిన అదే అంటుంటే, ఇదే జోగి రమేష్ జరిగింది అది దారుణం, కానీ కులానికి ముడి పెడతారేంటి మీరు? ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగింది అన్నట్టుగా పిల్లల విషయం కూడా హడావుడి చేశారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా దాడులు జరుగుతున్నప్పుడు కూడా ఆ విషయాలకు సంబంధించి కూడా కులాల ప్రస్తావన తేవద్దు, కులాల ప్రస్తావన తేవద్దని ఎన్నో సందర్భాలు ఈ వైసీపీలో మాట్లాడారు. ఈరోజు జోగి రమేష్ అనబడే వ్యక్తి తన యొక్క అధికారాన్ని అడ్డు పెట్టుకొని 2019-2024 మధ్య తన కొడుకు తన తమ్ముడికి సర్వే నెంబర్లు మార్పిచ్చి అగ్రిగోల్డ్ భూములు కొట్టేసి, అది కాస్త సిఐడి వాళ్ళకి తెలిసి, ఏసీబీ వాళ్ళకి తెలిసి ఈరోజు మొత్తం రైట్స్ చేసి డాక్యుమెంట్స్ సహా పట్టుకొని వాళ్ళని లోపలేస్తే, కష్టపడి ఎదిగొచ్చిన గౌడు కులస్తుడిని నేను, బడుగు బలహీన వర్గం చెందిన గౌడు కులస్తుడిని నేను, నన్ను తొక్కుతానికి ఇదంతా చేస్తున్నాడు ఈ చంద్రబాబు అని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటే గౌడ కులస్తులు ఈరోజు అంటున్నారు, అసలు నువ్వు చేసిన దానికి మా కులానికి ఏ సంబంధం? నువ్వు మన కులపడమే కాదను, నువ్వు చేసిన దిక్కుమాలిన పనికి నిన్నో నీ బిడ్డలను అరెస్ట్ చేస్తే కులం మొత్తానికి ఆపాదిస్తావేంటి నువ్వు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది నేను కోరుకున్న చైతన్యం. మన కులంలో ఒకడు పుట్టాడు అన్నప్పుడు వాడు చేసిన మంచి ఏదైనా ఉంటే కులం మొత్తానికి ఆపాదించిన సంతోషం. ఒకటి చెడు చేస్తే కులం మొత్తానికి ఆపాదించుకునేది ఏంటి అసలు? చెడు చేసినోడికి కులం మొత్తాన్ని అండగా ఉండేది ఏంటి అసలు? తప్పు కదా. అసలు కులాలే వద్దండి బాబు, మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు అంటారు, అది ఇంకా సూపరు. వీడియో మీకు అర్థమవుతుందా? వైసీపీ అన్నది కులాల మధ్య చిచ్చు పెడతానికి ఎన్నికలకు ముందు కూడా కాపు కమ్మ మధ్య భేదం తేవటానికి తెగ ట్రై చేశారు. పవన్ కళ్యాణ్ అనబడే వ్యక్తి ఉండటం వల్ల అది సాధ్యం కాలేదు వాళ్ళకి. ఇక ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఏదో ఒక విధంగా బీసీ కులాల మధ్య చిచ్చు పెట్టాలని చూస్తున్నారు. సందర్భం ప్రతిసారి కూడా కాపు కమ్మల మధ్య చిచ్చు పెడదామని వాళ్ళు చూస్తున్నారు. కానీ చాలా కేర్ఫుల్గా ఉన్నారు అటు చంద్రబాబు అటు పవన్ కళ్యాణ్. బీసీ సామాజిక వర్గం చెందినటువంటి వాళ్ళని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి వైసీపీ ట్రాప్లో పడకండి. వాళ్ళు చేసే దిక్కుమాలిన అరాచక పనులకి మీరు మీ కులమంతా ఏకమై అండగా ఉందని చెప్పి మైండ్లో కూడా రానిమాకండి.